ఒక నాలుగేళ్ళు ఐదేళ్ళ తర్వాత అందరూ చెప్పుకునే మాట ఏంటి అంటే, ఒకప్పుడు మా ఊర్లో సచివాలయం ఉండేది తెలుసా, ఒకప్పుడు మా ఊర్లో విలేజ్ క్లినిక్ అనేది ఉండేది తెలుసా, ఒకప్పుడు మా ఊర్లో రైతు భరోసా కేంద్రం అనేది ఉండేది తెలుసా, ఒకప్పుడు వాలంటీర్ ఇంటికి వచ్చి పింఛను ఇచ్చేవాడు తెలుసా. ఇప్పటికి ఈ మాట ఆల్రెడీ చెప్పుకుంటున్నారు, ఒకప్పుడు వాలంటీర్లు వచ్చేవారు అనేది. ఇప్పుడు సచివాలయ ఉద్యోగులు వస్తున్నారు, ఇక నుంచి వాళ్ళు అలా పిలవడానికి లేదు. ఇంకా విజన్ సెంటర్స్ వాళ్ళ విజన్ కోసం పనిచేయాలన్నమాట. అంటే ఒక్కొక్కటి ఒక్కొక్కటి పేర్లు మార్చడమే కాదు, ఆ పేర్లను కూడా మనుషుల మెదళ్ళలోంచి ఎరేజ్ చేస్తున్నారు, అంటే చెరిపేస్తున్నారు. ఇంకా అవి ఉండకూడదు అనేది అది ఎవరైనా చేస్తారు. ఇప్పుడు మొన్నటి వరకు అన్నా క్యాంటీన్ ఉండేది బాబు గారి హయాంలో, Jagan వచ్చాక లేదని చెప్పుకున్నారు. అన్నా క్యాంటీన్ ఉండేదని ఐదేళ్ళు చెప్పుకున్నారు. ఇప్పుడు మళ్ళీ అన్నా క్యాంటీన్లు వచ్చినాయి. ఇప్పుడు కూడా అంతే. కాకపోతే మళ్ళీ Jagan వస్తే మేబీ ఇవన్నీ మళ్ళీ వస్తాయేమో. ఒకవేళ Jagan రాకపోతే ఇంకా శాశ్వతంగా ఇలా చెప్పుకుంటూ ఉంటారు, అప్పట్లో వాలంటీర్ ఉండేవాడు, అప్పట్లో సచివాలయాలు ఉండేవి, అప్పట్లో రైతు భరోసా కేంద్రాలు ఉండేవి అని చెప్పుకోవాలి ఇంకా, అంతే తప్ప ఉండవు, ఆ పేర్లు ఉండవు, పేర్లు మారతాయి. కాకపోతే విధులు ఉండవా సేవలు అంటే ఏదో రకంగా అందుకుంటారు అంతే, అవి తీసేసినంత మాత్రం జరగదు. ఇప్పుడు వాట్సాప్ గవర్నెన్స్ అనేది తీసుకొచ్చారు, ఇంకా అన్నీ అందులోనే. ఇంకా మొత్తం ఆర్టీజీఎస్ సేవలు ఆన్లైన్ కంప్లీట్గా, మొత్తం వాట్సాప్ సేవలు వంద శాతం కూడా ఆన్లైన్లో చేయాలి అనేది. ఇంకా అలాంటప్పుడు ఇవన్నీ ఎందుకు? కాకపోతే వీళ్ళ ఏదో రకంగా వీళ్ళు వాడుకోవాలి కాబట్టి వీళ్ళు ఆ విజన్ కోసం పనిచేయాలి, అందుకే విజన్ యూనిట్లుగా మార్చిపోతున్నారు. ఏదేమైనా ఒకవేళ మళ్ళీ రెండు వేల ఇరవై తొమ్మిదిలో అధికార మార్పిడి జరిగితే ఏం జరుగుద్దని తెలియదు. ఒకవేళ అధికార మార్పిడి జరగకుండా ఇదే ప్రభుత్వం కంటిన్యూ అయితే మాత్రం ఒకప్పుడు ఇవన్నీ ఉండేవి అని గుర్తు చేసుకోవడం తప్ప చేసేది ఉండదు.